ఓం నమో వెంకటేశాయ. ఖానాపురం హవేలీ యూపీహెచ్ కాలనీలో స్వయంభూ వెలిసినటువంటి శ్రీ అభయ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి ముక్కోటి పర్వదినాన్ని పురస్కరించుకొని 10వ తారీఖు శుక్రవారం రోజు అనగా రేపు తెల్లవారుజామున 3 గంటలకు సుప్రభాత సేవ, ప్రాతకాలార్చన, స్వామివారికి పూలంగి సేవ, విశేష అర్చన, తదనంతరం తెల్లవారుజామున 5 గంటలకు ఉత్తర ద్వార దర్శనం నిర్వహించబడుతుంది. తదనంతరం కోవెల సేవ, పల్లకీ సేవ కార్యక్రమం, తదుపరి తీర్థప్రసాద వితరణ, ఉదయం 8 గంటల నుండి ఏకాదశ విష్ణు సహస్రనామ పారాయణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించుకున్నట్లయితే ఆ రోజున ముక్కోటి దేవతలు కూడా స్వామివారిని అర్చించడం జరుగుతుంది. ఆ రోజున స్వామివారిని ఉత్తర ద్వారం నుండి దర్శించుకున్నట్లయితే విశేష ఫలితం కలుగుతుందని మనకి పురాణాల్లో, ఇతిహాసాల్లో తెలపడం జరుగుతుంది. కావున భక్తులు ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారిని ఉత్తర ద్వారం నుండి దర్శించుకుని స్వామివారి యొక్క దివ్యానుగ్రహానికి పాత్రులు కాగలరు. ఓం నమో వెంకటేశాయ. ఈ యొక్క ముక్కోటి ఏకాదశికి ఆలయ కమిటీ వారు ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తరించగలరని మనవి. ఓం నమో వెంకటేశాయ.